హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మొన్న మా అమ్మాయి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మా వియ్యపురాలు వాళ్ళ ఇంట్లో ఉందండి చెట్టు. అసలు ఎంత పెద్ద చెట్టు అండి చూడండి. దానిమ్మ పూలు అంటే దానిమ్మకాయలు కాకుండా పూలు పూసే చెట్టు కదా ఉందండి. ఇదివరకు నేను చిన్న చిన్న చెట్లు చూశాను. అంటే దానిమ్మ పువ్వు అండి తలలో పెట్టుకోవచ్చు, అలాగే పూజలకి అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వు అండి ఇది. ఆ దుర్గాదేవికి కానీ లక్ష్మీదేవికి కానీ ఇది పూలు చాలా, ఒక్క పువ్వు చాలండి. అదిగో చూడండి ఎంత పెద్ద పువ్వు. వీడియో క్లారిటీ లేదండి కొంచెం, ఇంకా ఆ సెల్ కొంచెం ప్రాబ్లం వచ్చింది, అందువల్ల వీడియో అలా వచ్చింది. మనం చిన్న మొక్కేనండి, వాళ్ళు కింద చిన్న వర్షాకాలంలో చిన్న మొక్కది కొమ్మ దుంచకెళ్ళి నాటారండి. కొమ్మలు బ్రతుకుతాయండి. ఇది ఒక కొమ్మ తీసుకెళ్ళి నాటుకున్నామంటే అది నేలలో ఉంటానా చాలా పెద్ద చెట్టు అవుతుంది. అదే కుండీల్లో అయితే చిన్నగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. పూలు మాత్రం అసలు రోజుకి ఒక 40-50 పూలు పోస్తుందండి. చెట్టు నిండా పూలే. మొత్తం చెట్టు చూపిస్తున్నాను చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో. అది నాటి ఒక సంవత్సరం అయిందంటండి. ఆ సంవత్సరానికి నేలలో బాగా ఎరువు బలం ఉంటానా ఆ ఎరువు పోసి అది నీళ్లు అది పుష్కలంగా ఉన్నాయండి. అందువల్ల బాగా గుత్తులు గుత్తులు వస్తున్నాయండి పూలు. అసలు చూడండి, ఇప్పుడు నేను పట్టుకున్న కొమ్మకి ఎన్ని పూలు ఉన్నాయి వరుసన. అదిగోండి, ఒకదాని ఒకటి జడ అల్లుకున్నట్టు జడ అల్లినట్టే 3, అది చూడండి 4 పుష్పాలు. అలా అందరూ ఇలాంటి చెట్లు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇళ్ళల్లో కుండీలల్లో పెంచుకోవచ్చు. ఇంట్లో ఖాళీ ప్లేస్ ఉంటే ఖాళీ ప్లేస్లో వేసుకోవచ్చు. దానిమ్మ కాయల చెట్టే కాదండి, దానిమ్మ పూల చెట్టు కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఎన్నో చెట్లు, అలాగే ఇది ఏ టూర్లు వెళ్ళినప్పుడు టూర్లు అవి అలాగా వీడియోలు చేస్తుంటానండి. చూడండి, తలలో ఒక్క పువ్వు పెట్టుకున్నా కూడా చాలండి, చాలా పెద్ద పువ్వు అండి. బలం ఉంటానా, బాగా భూమిలో సత్తువ ఉంటానా. ఆ చెట్టు చూడండి అసలు ఎంత పెద్ద చెట్టు, కింద పొద కూడా బాగా పెద్ద.